ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, విద్యార్థులకు గుడ్ న్యూస్. సీఎం రేవంత్ రెడ్డి సంచలన నిర్ణయం అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో అందుకు సంబంధించినటువంటి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది వీడియోలో తెలుసుకుందాం. వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుందండి. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి తోటి మిత్రులందరికీ వీడియోని షేర్ చేసే ప్రయత్నం చేయండి. ఇక లేట్ చేయకుండా వివరాలకైతే వెళ్ళిపోదాం. ఎట్టకేలకు సీఎం రేవంత్ రెడ్డి మరో గుడ్ న్యూస్ తీసుకున్నారనమాట. విద్యార్థులకు సంబంధించి వసతి సంక్షేమ వసతి గృహాల్లో నేడు కొత్త మెను ప్రారంభం కానుంది. పోషకాహారంతో పాటు రుచికరమైన భోజనం అందించాలనే లక్ష్యంతో ప్రభుత్వం మెను అయితే మార్చిందనమాట. విద్యార్థులకు ఆ కొత్త మెనూలో ఈ రోజు నుంచే అమలు చేయనున్నట్లు ప్రభుత్వం తెలిపింది. ఇందులో నెలకు రెండు సార్లు మటన్ పెట్టబోతున్నారు. అదేవిధంగా నాలుగు సార్లు చికెన్ అయితే పెట్టనున్నారండి. అది కూడా మనకు వారానికి ఒక మెను అయితే ఉండబోతుంది. మిగతా రోజుల్లో అయితే ఉడికించిన కోడిగుడ్లు, గుడ్ ఏదైతే ఫ్రైడ్ ఎగ్ పెట్టున్నారు. వీటితో పాటు కిచిడి, చపాతీ, ఇడ్లీ, వడ, పూరి, బోండా, పులిహోరతో పాటు రాగి జావా, పాలు వంటివి ఇవ్వనున్నారు. బ్రేక్ సమయంలో ఏదైనా పండు ఇవ్వడంతో పాటు పెసర్లు, బఠానీలు, అదేవిధంగా మిల్లెట్లు, బిస్కెట్లు అయితే ఇవ్వనున్నారు. ఇలా ఒక వారానికి ఒక మెను ఉంటుంది. ఇక ఇప్పటివరకు నెలకు ఆరు సార్లు చికెన్ పెడుతున్నారు, కానీ ఇకపై మటన్ కూడా పెట్టున్నారు. సో మొత్తానికి ఇప్పటివరకు ఏదైతే హాస్టల్, ప్రభుత్వ హాస్టల్లో కేవలం చికెన్ మాత్రమే పెడుతున్నారు. కానీ ఇకపై నెలకు మొదటి మూడో ఆదివారం మధ్యాహ్నం సమయంలో బగారా రైస్, మటన్ కర్రీ విద్యార్థులకు పెట్టనున్నారు. నెలలో మొదటి మూడు బుధవారాలతో పాటు రెండు నాలుగు ఆదివారాలు.